రైతులను ప్రభుత్వం వెంటనే మిర్చి రైతులను ధర, మిర్చికి మద్దతు ధర.
గ్రామం, వేంగూరు మండలం, కర్నూలు జిల్లా. నా పేరు వీరేశన. నేను మూడు ఎకరాలు మిరపేసినాను. పోయినసారి రెండు వేల ఇరవై నాలుగులో కనీస మద్దతు ధర పదిహేను నుంచి ఇరవై వరకు ఉండే. రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి పదమూడు, తొమ్మిది, పది, ఎనిమిది వేల కాటి నుంచి పదమూడు వరకు నడుస్తున్నది. పోయినసారికి ఈసారికి చాలా వ్యత్యాసం ఉన్నది. పోయినసారి కంటే ఈసారి ఎక్కువ పెట్టుబడి అవుతుంది. పోయినసారిలో పోయినసారి పదహైదు వేలు పదహైదు వందలు మంచి అంచుంటే ఈసారి పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందల యాభై. నూనె మంది వచ్చేసి పోయినసారికి ఈసారికి రెండు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు కట్టుకుంది. దానికి గాను చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాము రైతులము. పంట పంటకు ఒక మిర్చికి మద్దతు ధర లేక ఒక ఎకరాకి రెండు లక్షల వరకు పెట్టుబడి వస్తుంది. మాకు అర్ధ రూపాయి కానీ మిగలట్లేదు. లాస్ట్కి లేబర్ కూలీలు కానీ ఖర్చు, ఏసీలు పెడదామంటే ఏసీ కూడా ఏసీ కూడా బాడీ కానీ వెళ్ళట్లేదు. చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాం సార్ మేము. ఈ మా సమస్యని చంద్రబాబు నాయుడు సార్ గారికి తెలియజేసుకుంటూ దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి మరి కేంద్ర ప్రభుత్వానికి మా ద్వారా కొద్దిగా ఎక్స్పోర్ట్ పెంచుకొని మా రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.